హలో అండి, అందరికీ నమస్కారం. Lalithaswastik ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనం పనికిరాని బిర్యానీ డబ్బా మూతల మూతలతో ఇలాంటి ఆర్ట్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫుల్ వీడియో కావాలంటే పెడతానండి. ఇదండి, ఇలా ముందు మార్కర్తో మనకు నచ్చిన డిజైన్ వేసుకొని ఇలాంటి సూదులతో మనము ఎర్రగా కాల్చుకొని హోల్స్ పెట్టుకోవాలండి. డిజైన్ అమ్మడి ఇలా హోల్స్ పెట్టుకొని ఇలా వేసుకున్నాం అనుకోండి, ఎంత చక్కగా వస్తాయో చూడండి. మనం అచ్చం కొన్న వాటిలానే వస్తాయండి. మనకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చునండి. ఇక్కడ దీపం వేశానండి, ఇక్కడ దీపం, ఇక్కడ తామర పువ్వు వేశానండి. ఇట్లా దేవుని మందిరంలో కానీ కడపాల ముందర కానీ ఇలా మన పనికి రాదనుకున్న బిర్యానీ డబ్బాలతో మనం ఈజీగా ఇలాంటివి చేసుకోవచ్చునండి. ఫుల్ వీడియో పెడతాను, నా ఛానల్లో చూసేయండి. ఉంటానండి.